Hi friends, welcome to Subbu Telugu blogs. Friends, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ పెద్ద కాలువ దగ్గరకైతే వచ్చాం ఫ్రెండ్స్, చేపలు పట్టేదానికి. ఇక్కడికైతే చేపలు చేపల కోసం అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు ఏమేమి చేపలు పడతాయో వీడియో ద్వారా మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఎక్కువ మంది అయితే చూడటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వ్యూస్ కూడా ఎక్కువ రావటం లేదు ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ ఉంటారని నేను యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నా వీడియో కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ పైడేరు కాలువకైతే వచ్చాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మూడేళ్ళ ఆయం వల్ల ఇది అమ్మిడికి అమ్మిడికి వచ్చి చూపి దీన్ని వాళ్ళని. ఇది మూడేళ్ళ ఆయం వల్ల ఫ్రెండ్స్. ఇది టంగుసోలా మనగదు చేతిలో చేతిలో మనగదు ఫ్రెండ్స్. ఇది
జిలేబీ వచ్చింది.
చూపి జిలేబిని అమ్మడికి అమ్మడికి వచ్చేసి ఫ్రెండ్స్, ఇదిగో జిలేబీ అయితే పడింది ఒకటి. ఇదిగో జిలేబీ అయితే పడింది. చెక్క ఉంది ఎలా. ఇదిగో తొలాట్లు అయితే జిలేబీ అయితే ఫ్రెండ్స్ ఒకటైతే పడింది ఫ్రెండ్స్. పడింది ధర్మో, పడింది పడింది పడింది.
కనపడిందో కనపడిందో ఉండలేరా?
ఏందిరా
అది కూడా అయితే పైలటే కదా.
హైలైటేనా? పెద్ద బట్టలేదా? వా
సైజు
చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి అయితే పడింది. ఒకటే సైజు చేప. అన్న ఫోన్ మీద బట్టలా జీపీ వల్ల జీపీరా చేపని జీపీ
నేలలో పడుతుంది చేప కానీ ఏట కనపడుతుంది నేలలో నీకు ఏడ కనపడుతుంది నేలలో.
అదిగో కనిపిస్తుందా ఫ్రెండ్స్? అదిగో చేప అయితే వల్ల అయితే పడింది చూడండి, నీళ్ళలో ఎట్ట కనిపిస్తుందో. గట్టిగా నీళ్ళలో పడింది. ఇది అంత పెద్ద సైజు, పెద్ద సైజు.
మళ్ళీ దీంట్లో ఎత్తేమన్నా
ఏంద్రది
ఇసుకలు పుల్లు ఇచ్చేస్తే దానికి తెల్లగుండేది.
ఫ్రెండ్స్? ఇదిగో పెద్ద సైజు, కొద్దిగా పెద్ద సైజు అయితే పడింది ఫ్రెండ్స్. ఎట ఎటు దాంట్లో వేస్తా.
బాగా బల్ల
అంటే రెక్కల నొప్పులు కదా.
బాగా బల్ల
ఓకే తీపిరా తీపిరా తీపిస్తున్నాలా నువ్వు చేపని? దేనికి మనం వచ్చిందిరా? చెప్తుండు నువ్వు కూడా. పైలట్ పైలట్ అయితే పడింది ఈ వాటిలోను. చెప్తుండ్రా ఏమవుద్దిరా నువ్వు అలా అయితే అలీ కానీ అలా తెచ్చినాడు వీడు.
నీకే కావట్లేదు, నేనే నేనే వేస్తున్నా.
ఇంకా అలవాటు అయిపోలేదే.
ఏది ఒకటన్నా పెద్దదన్నా వస్తుంది అనుకుంటే ఏదో గుల్ల ఇరుక్కోబెట్టా.
అటు ఇడిచి ఇరిగిపోద్ది.
ఒరే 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 మళ్ళీ చుక్కలు పడుతుంది ఇది.
అటుక గట్టిగా
పైలట్ ఇంకో పైలట్ అయితే పడింది ఫ్రెండ్స్. బాగా క్లీన్గా కనిపిస్తుందా? ఓకే గో వేసుగా ఇది ఫ్రెండ్స్. పైన వాన అయితే పడుతుంది, నల్లంగా మబ్బు అయితే లేస్తుంది, చినుకులు అయితే పడతా ఉన్నాయి, దాహం అయితే పడుతుంది. చూడండి బరువు కావుతాయి, రెక్కలు నొప్పులు కావాలి. పైలట్ వచ్చి అలా వలకాడికి వచ్చి అలా వచ్చేసి తీయాల నీళ్ళల్లోనే ఉండేటప్పుడు. పెద్ద పైలటా చెప్పు.
ఏయ్ అథాండి అయ్యే.
తీపిస్తే కదా వలసైనా అది చిన్నది పడిందా?
చిన్న చేప పడింది.
బాబు రెండు బండి ఓ ఈ పక్క ఒకటి
చిక్కులకు బాగా.
ఒకటే అనుకున్నాను నేను. షాప్ కా షాప్ సాయిలు కదా నువ్వు చూసేది, వీడియోస్ వాళ్ళు చూస్తుండాలా, ఎట్ట తీస్తున్నానా వీడియో బాగా వస్తుందా రాలేదా అవి చూసుకుంటుండాలి నువ్వు. గమ్ముగా దీపాకు చెప్తా చెయ్యి. వేసుకో
రెండు చేపలు రెండు చేపలు పడ్డాయి.
చూపి ఫ్రెండ్స్ చూడండి, ఇవి అయితే పండి జిలేబులు. అమ్మిడికి రా చూపి చూడండి ఫ్రెండ్స్, ఈ జిలేబులు అయితే పండి, జిలేబులు పైలెట్లు అయితే పండి. ఫ్రెండ్స్ ఈరోజు చేపల వేటలో జిలేబులు అయితే పండి ఫ్రెండ్స్. ఇంటికైతే వెళ్తున్నాము. తర్వాత వచ్చేసి మరి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.